మహాసాహసంతో యుద్ధం చేస్తావు. అప్పుడు ఏమో ఏం జరుగుతుందో, యుద్ధం రాదని నమ్మకం ఏమిటి? యుద్ధం వచ్చాక వృద్ధుడైన నన్ను పంపించి నువ్వు ఇంట్లో కూర్చుంటావా? నువ్వు వెళ్ళాలిగా మరి, యవ్వనంలో ఉన్నవాడివి. అప్పుడు వెళ్ళిన తరువాత ఈ లక్షణాలు ఉన్నవాడివి కాబట్టి తెగించి వెళ్ళినప్పుడు ఏదైనా జరిగితే, ఏదైనా అన్న మాటకు అర్థం మీకు అర్థమవుతోందిగా. అప్పుడు వంశం ఏమైపోవాలి? వృద్ధాప్యంలో ఉన్న నేనేమైపోవాలి? కాబట్టి కావున నీ యునికి నమ్మగా నేరనెదన్. కాబట్టి నీ ఉనికి, నువ్వు ఉన్నావు అన్నది ఎప్పుడూ ఉంటుంది అని నమ్మడం నాకు కష్టం. ఇది అప్రియమే ఈ మాట చెప్పడం. కానీ మీరు ఒక్కటి ఆలోచించండి, ఇందులో ప్రధానంగా శంతన మహారాజు గారు చెప్తున్నటువంటి సందేశం అంతా, కొడుక్కి చెప్తున్న మాట అంతా ఎటువైపుకి ఒరిగిపోతోంది. నువ్వు ఒక్కడివే సంతానం కాబట్టి నేను అంగీకరించలేను, కాబట్టి నీకు సోదరులు ఉండాలి, నీకు సోదరులు ఉండాలి, ఇది కదా చెప్తున్నాడు. కానీ మీరు ఇంకొక కోణం ఆలోచించండి. అంత తాపత్రయం ఉన్నవాడు ఈ దేవవ్రతుడికి పెళ్లి చేసేస్తే అయిపోలా? దేవవ్రతుడికి పెళ్లి చేస్తే దేవవ్రతుడికి సంతానం కలగదు, సంతానం కలిగితే వంశం నిలబడలా. మరి దేనికి భయపడుతున్నాడు శంతన మహారాజు అంటే, ఆయన దేనికి భయపడుతున్నాడో అది నోటితో చెప్పకపోయినా అది దేవవ్రతుడికి అర్థమైంది, శంతన మహారాజు గారికి అర్థమైంది. కొన్ని కొన్ని విషయాలు ఏం చేస్తారంటే స్పష్టంగా నోటితో అనలేని ఉంటాయి. ఆ నోటితో అనలేనివి అనలేక అర్థం చేసుకునేటట్టు చెప్తారు ధార్మికంగా. అది మాట్లాడడంలో ఉండే సొబగు. ఏమిటి ఇక్కడ గొప్ప ఇబ్బంది అంటే, గంగమ్మ దేవవ్రతుణ్ణి తీసుకొచ్చి శంతన మహారాజు గారికి అప్పచెప్తున్నప్పుడు ఒక మాట చెప్పింది. ఇతను వసువు, వసువులలో ఎనిమిదవ వాడు. వశిష్ఠుని యొక్క శాపకారణంగా భూమి మీదకొచ్చాడు. ఇతను దీర్ఘాయుష్మంతుడు, సకల శాస్త్ర విశారదుడు, కానీ ఇతనికి సంతానముండదు అని చెప్పింది. అది శాపంలో అంతర్భాగం. ఇతనికి సంతానముండదు. ఇతను తండ్రి సుఖం కోసం త్యాగం చేస్తాడు, స్త్రీభోగాన్ని కాంచనాన్ని కూడా త్యాగం చేసేస్తాడు. కాబట్టి ఇతను సంతానమును పొందడు అని చెప్పింది. అది వశిష్ఠ వాక్ అయినప్పుడు ఈ పిల్లవాడికి సంతానం కలిగేటటువంటి అవకాశం లేదు. ఆ అవకాశం లేనప్పుడు ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, ఎల్లుండి కాకపోతే నూరు సంవత్సరముల తర్వాత శంతన మహారాజు గారి వంశం అంతరించిపోతుంది. ఎందుకంటే ఇక దేవవ్రతుని తర్వాత వంశం ఉంటుందని నమ్మకం లేదు. తన వైపు నుంచి కుమారులను పొందుతాడు, వంశం పెరుగుతుందన్న నమ్మకం ఇక లేదు, ఖచ్చితంగా లేదు. ఎందుకని అంటే గంగమ్మ ఆ మాట చెప్పేసింది. మీరందరూ ఒకటికి పది మాటలు విన్నారు, వశిష్ఠుడి శాపం అలాగే ఉంది, నీవు సంతానమును పొందవు అన్నాడు.
కాబట్టి ఇప్పుడు వంశం ఎలా నిలబడుతుంది? వంశము నిలబడకపోతే వ్యక్తిగతంగా తాను దోషం చేసిన వాడు అవుతాడు ఆలోచించనందుకు. రెండు, రాజ్యం ఏమైపోతుంది? రాజ్యంలో ప్రజలు ఏమైపోతారు? తాను ఆలోచించకపోతే రేపు ఉత్తమ వంశ సంజాతుడైనటువంటి ధార్మికుడు రాజ్య పరిపాలన చేయకుండా ఒక అధర్మాత్ముడు సింహాసనంలో కూర్చుని ప్రజల్ని పీడించి పరిపాలన చేస్తే తద్దోషం శంతను మహారాజు గారిని కట్టి కొడపదా? తన వరకు చూసుకుంటే సరిపోతుందా? అందుకని తన తర్వాత కూడా వంశం కొనసాగడానికి అవకాశం కలగాలి అంటే తాను సంతానమును పొంది తీరాలి. ఇది అర్థం చేసుకోలేడా దేవవ్రతుడు? ఇక్కడ వరకు చెప్తే ఓ నాన్నగారి మనసులో ఈ క్లేశం ఉందన్నమాట. అమ్మ చెప్పింది నన్ను అప్పచెప్తున్నారు, అక్కడే ఉన్నాడుగా, చేయి పట్టుకు తీసుకొచ్చింది అని చెప్పారుగా. చెయ్యి పట్టుకు తీసుకొచ్చి చెప్తున్నప్పుడు పిల్లాడు అలా పక్కకెళ్ళి నేను నాన్నగారితో ఓ విషయం చెప్పాలని పంపించిందని చెప్పారా? భారతంలో లేదుగా. అక్కడ పిల్లవాడు ఉండగానే చెప్పింది ఈ మాట. కాబట్టి ఆయనకి తెలుసు తనకి సంతానం కలగదని. తనకి సంతానం కలగదని తెలిసిన తరువాత రాజ్య సంక్షేమాన్ని కాంక్షించే ఉత్తమ క్షత్రియుడైన వాడు తండ్రి యొక్క కోరిక నెరవేరి ఆయనకి ఇంకా సంతానం కలగాలని ఎందుకు కోరుకోడు? ఖచ్చితంగా కోరుకుంటాడు ధార్మికుడు కనుక, సర్వశాస్త్ర పారంగతుడు కనుక, విశాల హృదయంతో దాన్ని అర్థం చేసుకోగలడు. అది అక్కడ పీఠముడి. అందుకు ప్రతిపాదించాడు శంతను మహారాజు, అంగీకరించాడు. కానీ ఇది ఇవాళ రావలసిన ఆలోచన కాదుగా, ఎప్పుడో రావాలిగా, నన్నప్ప చెప్పినప్పుడే రావాలిగా. మరి ఇంతకాలం నాన్నగారు చాలా సంతోషంగా నన్ను చూసుకుంటూ కాలం గడిపేశారు. అప్పటికి నాలుగు సంవత్సరముల పైచిలుకు అయిపోయింది. మరి ఇప్పుడు నాన్నగారికి కొత్తగా ఈ ఆలోచన రావడం ఏమిటి? ఇప్పుడు చింత పట్టుకోవడం ఏమిటి అంటే, ఇలా చింతలోకి వెళ్ళి నాన్నగారు సభకి ముఖం చాటేసి రాజ్య పరిపాలన పట్టించుకోవడం మాని ఎన్ని రోజులైంది? వెనక్కి వెళ్ళాడు. వెళ్ళి మంత్రులను, పెద్దలను, హితులను, పురోహితులను రావించి వాళ్ళందరితో సంప్రదించాడు. ఎక్కడికి వెళ్ళాడు, ఏమైంది కనుక్కున్నాడు.